Hello everyone, welcome to Mid Wicket Banter. భయ్యా ఏమన్నా మ్యాచ్ అసలు, తోపు భయ్యా match, highlight. Final day, final session, final wicket వచ్చింది అంటే ఆ match is between the equals. రెండు ఈక్వల్ టీమ్స్ మధ్యన పోటీ, గ్రేట్ మ్యాచ్, అమేజింగ్. బట్ ఏంది అంటే ఇలా మ్యాచ్లో ఏమవుతుంది అంటే the nature chooses the winner. Luck, దాన్ని నేచర్ అనొచ్చు, లక్ అనొచ్చు, ఏమని అనొచ్చు. Like small things, really small things will make one team winner, and it is England today. First of all, hats off to Jadeja, amazing. ఆయనని అసలు మనం నార్మల్ ఆల్రౌండర్స్తో వదిలేసి కపిల్ దేవ్ వాళ్ళతో కంపేర్ చేయడం స్టార్ట్ చేయాల్సిందే. అసలు ఆయనకున్న రన్స్ ఈ సిరీస్లో I think Jamie Smith కాకోకుండా అందరు ఇంగ్లాండ్ బ్యాటర్స్ కంటే ఎక్కువ రన్స్ ఉన్నాయి ఆయనవి. అండ్ లైక్ జో రూట్ ఒక 50 హాఫ్ సెంచురీ, బ్రూక్ ఒక 99, ఒక 150, డకెట్ 149 ఒకటి ఉంది, ఒక 50 ఉంది. వీళ్ళు ఇన్ని ఇన్ని రన్స్ కొట్టినా కూడా like there are other batsmens also, like Zak Crawley, Ben Stokes, Ollie Pope ఒక సెంచరీ ఉంది. సో వీళ్ళందరినీ కూడా he has out scored, అంటే he has beaten in runs in this series. That's why ఎందుకంటే he has 4 consecutive 50s. So ఈయనది యావరేజ్ వచ్చేసి 109, which is the highest in this series. Any batsman in the both the countries. He has undoubtedly the best series player of the series. అది కాకుండా లైక్ ఇప్పుడు ఇండియా ఓడిపోయింది, that's fine. నాకు మరింత బాధాకరం విషయం ఏంటంటే పోయి పోయి లాస్ట్ వికెట్ షోయబ్ బషీర్ పడింది చూడు, అది నాకు ఆ షోయబ్ బషీర్ అంటే ఏందో, ఎందుకో, ఎందుకు తీసుకున్నారో, ఎందుకు ఆడిపిస్తున్నారో కూడా తెలియదు. ఆ ఒక ఏదో ఇంగ్లాండ్ ఒక ఫార్మాట్ ఉంటుంది, ఒక అది ఒక ఆఫ్ స్పిన్నర్ ఉండాలి అని, అది ఆ క్రైటీరియాతోనే తీసుకున్నట్టున్నారు. నన్ను అడిగితే అసలు జో రూట్ని, హ్యారీ బ్రూక్స్ని బతిమాలితే వాళ్ళే వేసేస్తారు మీకు షోయబ్ బషీర్ ఓవర్లో. But I don't think Shoaib Bashir ఆ ప్లేస్ ఆయనకి ఎందుకు వచ్చిందో ఏమో నాకు తెలియదు. And one more main candidate is Karun Nair. చాలా ఉంది ఈయన పైన, చాలా స్పెక్యులేషన్స్ ఉన్నాయి. ఓ అప్పట్లో 300 కొట్టాడు, 300 కొట్టాడు, 300 కొట్టాడు. ఓకే, 300 ఉంది సరే, ఆ 300 తర్వాత ఇంకేముంది, ఒక 50 కూడా లేదు. 6 ఇన్నింగ్సెస్ అయినాయి, ఒక 50 కూడా లేదు. He is the Indian top ఆర్డర్లో 6-7 బ్యాట్స్మెన్స్ తీసుకుంటే everyone has contributed either a 50 or a 100 except Nitish Reddy.
Nitish Reddy కాకోకుండా everyone has scored either 50 or century except Karun Nair. Karun Nair స్కోర్లు డక్ 20, 30, 40, 41 ఇవే స్కోర్లు. He just playing an average score. అన్ని కలుపుకుంటే ఒక యావరేజ్ 30, 35 అవుతుంది. He's playing like that. But Karun నాయర్కున్న రెస్పెక్ట్కి, domestic సర్క్యూట్లో కరణ్ నాయర్కున్న పేరుకి, కరణ్ నాయర్ పాత రికార్డ్స్ 300 కొట్టినందుకు కానీ ఇంగ్లాండ్లో ఛాన్స్ ఇచ్చినప్పుడు people and selectors and the whole of country will expect కొంచెం ఏదో ఒక హాఫ్ సెంచరీ, సెంచరీ అప్పుడప్పుడు కొడుతుంటే ఆ సీనియారిటీ అనేది ఒక ఉంటుందన్నమాట. And I don't think Karun Nair is doing that. I don't think వీళ్ళు నెక్స్ట్ మ్యాచ్లో కరణ్ నాయర్ని కన్సిడర్ చేస్తారని నేను అనుకోవట్లేదు. And in this match, in particular in this match, Jaiswal ని Jofra Archer he outplayed in the both innings. అంటే జోఫ్రా ఆర్చర్కి తెలుసు అనమాట, జైస్వాల్ ఇట్లా చేస్తాడు, ఇదే చేస్తాడు అన్నంత క్లీన్గా తెలుసు అనమాట. అట్లే బౌలింగ్ చేశాడంట. రెండు ఇన్నింగ్స్లో జోఫ్రా ఆర్చరే జైస్వాల్ వికెటే తీసింది. So Jaiswal has to counter Jofra Archer in the next coming matches. ఇవన్నీ కాకుండా ఇంకొక ఈ మ్యాచ్లో అద్భుతం ఏంటంటే కేఎల్ రాహుల్. కేఎల్ రాహుల్కి ఇది సెకండ్ లార్డ్స్లో సెకండ్ సెంచురీ. లార్డ్స్లో ఒక బోర్డ్ ఆఫ్ ఆనర్స్ అని ఒకటి ఉంటుంది. అక్కడ సెంచరీ కొట్టిన వాళ్ళు, ఫైఫర్ తీసిన వాళ్ళు పేరు ఉంటుంది అనమాట. ఈసారి బుమ్రాది ఫైఫర్ వస్తుంది. కేఎల్ రాహుల్ది ఆల్రెడీ ఒకసారి ఉంది, ఈసారి రెండోసారి పేరు పడుతుంది అనమాట. బట్ దీంట్లో కామెడీ ఏంది అంటే ఆ బోర్డులో సచిన్ది కానీ, కోహ్లీది కానీ, రోహిత్ శర్మది కానీ, సేవాగ్ది కానీ, like what do we consider top batsmens of India, వీళ్ళు నలుగురిది లేదు. But instead there are other players. Rahul ద్రావిడ్ది ఉంది, గంగూలీది ఉంది, అజారుద్దీన్ ఉంది, వీళ్ళందరూ ప్లేయర్స్ పేర్లు ఉన్నాయన్నమాట. బట్ కేఎల్ రాహుల్ది ఏంటంటే 2 టైమ్స్, సచిన్, కోహ్లీ, సేవాగ్, రోహిత్ అయితే ఒక్కసారి కూడా లేదనమాట. So this is the mid wicket banter. Please like, share, comment.